అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. అలాగే ముందు ఎపిసోడ్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చెక్ చేసేయండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నీకై వేచిన హృదయం ఎపిసోడ్ థర్టీ. ఇదంతా ముందు సీట్లో నుంచి డ్రైవింగ్ చేస్తూ చూస్తున్న చందు కూడా బాధగా ఫీల్ అయ్యాడు తన ఫ్రెండ్ కోసం. తేజ్ కోపంగా ఇంటికి వెళ్ళి, మీ అమ్మగారు చాలా బాధపడుతున్నారు, వెళ్ళు తేజ్ వెళ్ళు తేజ్ అని నా బుర్ర తిన్నావు, కానీ ఆవిడ మాత్రం నీ జీవితం నాశనం చేసే పనిలోనే ఉంది అని రియా మీద ఫైర్ అయ్యాడు తేజ్. తేజ్, ఆంటీ చెప్పేది కూడా నీ మంచి కోసమే కదా, ఆంటీ మాట విను తేజ్ అని చెప్పింది రియా ముసలి కన్నీళ్లు కారుస్తూ. నువ్వు అలాంటి మాటలు మాట్లాడితే మంచిగా ఉండదు రియా అని కోపంగా చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు తేజ్ లోపలికి. తేజ్ని చూస్తూ నవ్వుతూ, ఎలా అయినా ఆ మనుతో నీ పెళ్లి చేయాలి తేజ్, అదే నా నెక్స్ట్ ప్లాన్ అనుకొని అక్కడి నుంచి వేరే రూమ్లోకి వెళ్ళిపోయింది రియా కూడా. కొంతసేపటికి ఇంటికి చేరుకున్నారు సంయుక్త గారు అండ్ చందు. సంయుక్త గారు తేజ్ దగ్గరికి వెళ్లారు. అక్కడ తేజ్ ఫుల్గా మందు తాగుతూ ఉన్నాడు. కొడుకుని అలా చూసి చాలా బాధగా లోపలికి వెళ్ళిపోయారు సంయుక్త గారు. ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మా, నా కోపం తెప్పించుకు అని చాలా సీరియస్గా అరిచేశాడు తేజ్. నేను వెళ్ళను తేజ్, నా కొడుకు ఇలా తాగుతూ ఉంటే నేను చూడలేనురా అన్నారు బాధగా. ఇంతలో అక్కడికి వచ్చింది రియా. తేజ్ని చెయ్యివ్వు ఒకసారి, నాకు కావాలి ఇవ్వు అని అడిగింది మెల్లగా తేజ్ దగ్గరికి వెళ్ళి. తేజ్ తాగిన మత్తులో చెయ్యి రియాకి ఇచ్చాడు. రియా ఆ చేతిని తన తల మీద పెట్టుకొని, ఆంటీ చెప్పినట్టు ఇంకో పెళ్లి చేసుకో తేజ్, లేదంటే నేను చచ్చినంత ఒట్టు అని చెప్పింది గట్టిగా. దెబ్బకి తాగింది మొత్తం దిగిపోయింది తేజ్కి. సంయుక్త గారు చందు కూడా షాక్ అయ్యారు రియా చేసిన పనికి. తేజ్ కోపంగా లేచి రియా చెంప చెల్లుమనిపించాడు. నేను మాట తీసేసుకున్నాను తేజ్, నువ్వు ఆంటీ చెప్పిన అమ్మాయిని పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండు అని చెప్పేసి ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది రియా. ఇప్పుడు నువ్వు అనుకుంది నెరవేరింది కదా అమ్మా, నీకు చాలా సంతోషంగా ఉంది కదా, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదంటే ఏం చేస్తానో నాకే తెలీదు, నేను నా కంట్రోల్ తప్పుతున్నాను. Chandu, just take her out from my side అని కోపంగా చెప్పాడు వేరే వైపు తిరిగి. చందు ఇక చేసేది లేక అక్కడి నుంచి సంయుక్త గారిని తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు. సంయుక్త గారు, చందు ఏదైతే అది అయ్యింది, పోనీలే, ఏదో ఒకలా ముందు మను మన ఇంటికి వస్తుంది, అది చాలు, నేను రేపు మార్నింగే మనుకి కాల్ చేసి రమ్మని చెప్తాను అన్నారు ఆవిడ.
సరే ఆంటీ అని చెప్పి చందు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నెక్స్ట్ డే మార్నింగ్ తేజ్, అమ్మా రియా కిందకి రండి అని పిలిచాడు హాల్లో నుంచే. రియా ఏమో ఏదో షూటింగ్ కోసం ప్యాకింగ్ చేసుకుంటూ ఉంది. సంయుక్త గారు పూజా రూమ్లో ఉన్నారు. తేజ్ పిలిచేసరికి ఇద్దరూ తేజ్ దగ్గరికి వచ్చారు. తేజ్ సంయుక్త గారిని చూస్తూ, ఈ పేపర్స్ చదువు, నువ్వు కూడా రియా అని చెప్పి ఏవో రెండు డాక్యుమెంట్ పేపర్స్ ఇచ్చాడు. సంయుక్త గారు, నువ్వే చదివి చెప్పు తేజ్ ఇద్దరికి అన్నారు ఆవిడ. వెల్ అని చెప్పి, నేను నువ్వు చెప్పిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను, కానీ కొన్ని కండిషన్స్ ఉన్నాయి. కండిషన్ నెంబర్ వన్, నేను తన మెడలో తాళి కట్టను, జస్ట్ రిజిస్టర్ పేపర్స్ మీద మాత్రమే నా సైన్ ఉంటుంది. కండిషన్ నెంబర్ టూ, తను నాకు ఎప్పటికీ భార్య స్థానంలో రాదు, అది కేవలం రియాకి మాత్రమే. అంటే నువ్వు చెప్పే ఆ సో కాల్డ్ ఎక్స్ అమ్మాయి ఎప్పటికీ మిసెస్ ఇంద్రతేజ్ చక్రవర్తి కాలేదు, అది కేవలం రియాకి మాత్రమే ఉంది. కండిషన్ నెంబర్ త్రీ, నేను రియాకి డివోర్స్ ఇవ్వను. ఫర్దర్గా నువ్వు ఎప్పుడు తనకి డివోర్స్ ఇవ్వాలి అని అడగకూడదు. Condition number four, last but not least, తను శాశ్వతంగా మన ఇంట్లో ఉండకూడదు, కేవలం నా ద్వారా ఒక బిడ్డకి జన్మనిచ్చి వెళ్ళిపోవాలి, జస్ట్ లైక్ సరోగసి. కానీ ప్రొసీజర్ మారుతుంది అంతే. ఆ బిడ్డ పుట్టిన తర్వాత తనకి ఆ బిడ్డకి ఎలాంటి సంబంధం ఉండకూడదు, కనీసం తను ఆ బిడ్డని చూడడానికి కూడా లేదు అని చెప్పాడు తేజ్ గాంభీర్యంగా. ఇవన్నీ మీకు ఓకే అయితే నేను ఇప్పుడే పెళ్లి చేసుకుంటాను, ఇప్పుడే రిజిస్టర్ పేపర్స్ కూడా తీసుకొచ్చాను విత్ the girl అని చెప్పాడు మనుని లోపలికి తీసుకుని వస్తూ. మనుని అక్కడ చూసిన సంయుక్త గారు చాలా షాక్ అయ్యారు. వీడు మనుతో ఏమైనా కోపంగా మాట్లాడా అనుకుని, నేను ఆ అమ్మాయితో మాట్లాడాలి అని చెప్పి మను చేతిని తీసుకుని ఒక రూమ్లోకి వెళ్లారు. రియా ఫోన్ చేసి నాకు హెల్త్ బాలేదు, టూ డేస్లో వస్తాను అని చెప్పి డైరెక్టర్కి కాల్ చేసి చెప్పేసింది. తను లేకుండా కూడా చేయాల్సిన సీన్స్ ఉండడంతో ఓకే అని చెప్పేశాడు డైరెక్టర్ కూడా. సంయుక్త గారు, మను వాడు నీతో ఏమైనా తప్పుగా మాట్లాడా అడిగారు డౌట్గా. లేదు మేడం, మీకు చెప్పిన రూల్సే నాకు కూడా చెప్పారు అంతే అని చెప్పింది బేలగా. నా మీద ఒట్టేసి చెప్పు మను, నిజంగా తేజ్ నీతో ఏం తప్పుగా మాట్లాడలేదా అడిగారు సంయుక్త గారు మనుని సూటిగా చూస్తూ. మనీ కోసం నీలాంటి నీచపు పనులు చేసే అమ్మాయిని నేనెక్కడా చూడలేదు అని అన్న తేజ్ మాటలు గుర్తుకు వస్తుంటే, నిజంగా మేడం నాకు మనీ కావాలి, మీకు నా ద్వారా ఒక బిడ్డ కావాలి అంతే, నేను అన్నీ ఒప్పుకొని ఇక్కడి దాకా వచ్చాను అని చెప్పింది చిన్నగా. సంయుక్త గారు, నన్ను క్షమించరా, వాడి తరపున అడుగుతున్నాను. లేదు మేడం, నాకు మా నాన్న అండ్ మా తమ్ముడు కావాలి, వాళ్ళ కోసం ఏమైనా చేయాలి అని ఫిక్స్ అయిన తర్వాతనే నేను మీకు కూడా ఓకే చెప్పాను నిన్న అని చెప్పింది మను ఏదో ఆలోచిస్తూ.
ఇంకా అక్కడ ఉండలేక అక్కడి నుంచి వెళ్ళిపోయారు సంయుక్త గారు. సంయుక్త గారి వెనకే అక్కడి నుంచి బయటకి వచ్చేసింది మను కూడా. తేజ్, అయిపోయాయా మీ ముచ్చట్లు అడిగాడు సీరియస్గా. అని చెప్పారు సంయుక్త గారు. సంయుక్త గారి కళ్ళ ముందే రిజిస్టర్ పేపర్స్ మీద సైన్ చేసి మను మొహం మీద విసిరేసి, నైట్కి వస్తాను, చేయాల్సిన ఏర్పాట్లు కంప్లీట్ చేసుకోండి అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మను ఆ పేపర్స్ తీసుకొని అందులో సైన్ చేసి ఆ పేపర్స్ సంయుక్త గారికి ఇచ్చింది. సంయుక్త గారు అవి లోపల పెట్టి డైమండ్ బ్లాక్ బీడ్స్ తెచ్చి మను మెడలో వేశారు. మను వద్దు అని చెప్పినా కూడా వినకుండా ఆమె మెడలో వేశారు సంయుక్త గారు. అలా తన గతాన్ని గుర్తు చేసుకుంటూ ఉన్న మను డోర్ బయట నుంచి నాక్ చేస్తున్నారు ఎవరో. మను నిద్ర నుంచి బయటికి వచ్చి లేచి కళ్ళు తుడుచుకుని వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. అక్కడ కనిపించిన వ్యక్తిని చూసి ఒక్కసారిగా షాక్ అయింది. తన ఎదురుగా భోజనం ప్లేట్ పట్టుకుని నవ్వుతూ కనిపించిన తేజ్ని చూసి ఒక్కసారిగా షాక్ అయింది. తేజ్ నవ్వుతూ లోపలికి వచ్చి మనుకి అన్నం ప్లేట్ ఇచ్చాడు. మనుకి అయితే తేజ్ బిహేవియర్ చాలా స్ట్రేంజ్గా అనిపిస్తుంది. మెల్లగా, బావా ఇప్పుడు నువ్వు నా మీద చూపిస్తుంది నిజంగా లవ్వేనా? కానీ ఇంత సడన్గా నీకు నా మీద లవ్ ఎలా అడిగింది అయోమయంగా. తేజ్ గట్టిగా ఊపిరి పీల్చుకొని వదిలి మనుకి దగ్గరగా జరిగి తన చేతిని పట్టుకొని, మొన్నటి వరకు నా కళ్ళకి నేనే గంతలు కట్టుకున్నాను, కానీ మొన్న రాత్రే జ్ఞానోదయమైంది అంతే. నువ్వేం కంగారు పడకు, నీ మీద చూపిస్తుంది నిజమైన ప్రేమే, నువ్వు డౌట్ పడొద్దు అమ్ము అని చెప్పాడు మను చేతిలో చేయి వేసి. మరి రియా అడిగింది మను చిన్నగా వణుకుతూ. రియా పేరు వినగానే ఒక్కసారిగా కళ్ళు మూసుకొని తెరిచాడు. తేజ్ కళ్ళు మండే అగ్నిగోళంలా కనిపిస్తుంటే కొంచెం భయం వేసింది మనుకి. తన గురించి నాకు గుర్తు చేసి నాలోని రాక్షసుడిని బయటకు తీసుకొని రాకు అమ్ము అని చెప్పేసి ప్రేమగా తన నుదుటిన ముద్దు పెట్టుకుని, నువ్వు తినేసి అప్పుడు పడుకో, అండ్ దేని గురించి ఆలోచించకు, భయపడకు. నీకు ఎలాంటి సిచ్యువేషన్లో అయినా సరే నేను ఎప్పుడు తోడుగానే ఉంటాను, నీకు తోడుగా ఉంటాను. మన పెళ్లి రోజున ఇదే నేను నీకు ఇస్తున్న మాట. ఇంకో విషయం చెప్పనా అమ్ము, ఈ రోజుకి మన పెళ్లి జరిగి ట్వంటీ టూ ఇయర్స్ అవుతుంది అన్నాడు నవ్వుతూ. ఆ మాటలు విని ఆశ్చర్యంగా చూసింది మను తేజ్ని. తేజ్కి మను చాలా ముద్దొస్తుంటే వెంటనే మను మొహాన్ని తన దోసిల్లోకి తీసుకొని మెల్లగా తన పెదాలను అందుకున్నాడు. మెల్లగా పెదాలలోని అమృతాన్ని చుర్రుకుంటూ నాలుకను జతపరుస్తూ అచ్చమైన ఫ్రెంచ్ కిస్ లాగించేస్తున్నాడు తేజ్.
మనుకి ఊపిరి తీసుకోవడం ఇబ్బంది అవుతుంటే అప్పుడు తనని వదిలి నవ్వుతూ తన చెంప నిమిరి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు తేజ్ బయటికి. తేజ్ ముద్దులో ఏదో కొత్తదనం తెలుస్తుంటే చాలా కొత్తగా ఉంది తనకి ఆ ఫీలింగ్. తనకే తెలియకుండా తేజ్కి దగ్గరైపోవాలి అనిపిస్తుంది. కానీ ఆ ముద్దులో అస్సలు కోరిక లేదు, కేవలం స్వచ్ఛమైన ప్రేమ మాత్రమే కనిపిస్తుంది. ఇక శుభ్రంగా తినేసి హాయిగా బజ్జింది పాప. తేజ్ మాత్రం వరుణ్కి కాల్ చేశాడు. వరుణ్ టూ టైమ్స్ రింగ్ అయ్యేసరికి కాల్ లిఫ్ట్ చేశాడు. తేజ్, రే ఏమైంది, ఎందుకు కాల్ లిఫ్ట్ చేయలేదు అడిగాడు కోపంగా. అన్నయ్య నేను ఆరుని అని చెప్పింది ఆరు బేలగా. ఆరు ఏమైందిరా, వాడి ఫోన్ నీ దగ్గర ఎందుకుంది, వాడేడి అడిగాడు తేజ్ ఆ డౌట్గా. అన్నయ్య అది అది నిన్న షాపింగ్కి వెళ్ళాం కదా, అక్కడ నుంచి నేను నా ఫ్రెండ్ని కలవడానికి అని వెళ్ళాను. నిత్య ఇంటికి వచ్చేస్తా అని చెప్పింది కానీ ఇప్పటి వరకు రాలేదు. అన్నయ్య షాపింగ్ మాల్ మొత్తం వెతికాడు కానీ తను ఎక్కడా కనిపించలేదు అని చెప్పింది ఆరు ఏడుస్తూ. వాట్, నిత్య కనిపించడం లేదా? నిన్న ఏ టైంకి వెళ్ళారు అడిగాడు తేజ్ కంగారుగా. నువ్వున్నప్పుడు వెళ్ళాం కదా అన్నయ్య, అప్పటి నుంచే తను కనిపించడం లేదు అని చెప్పింది ఏడుస్తూ. హో గాడ్ అనుకుంటూ, నువ్వేం కంగారు పడకు ఆరు, నేను ఇప్పుడే బయలుదేరి వస్తాను అని చెప్పి కాల్ కట్ చేసి చందుకి కాల్ చేశాడు Tej. Chandu, hi Tej, happy married life రా అని చెప్పాడు నవ్వుతూ. తేజ్, చందు నిత్య కనిపించడం లేదు నిన్న మార్నింగ్ నుంచి అని చెప్పాడు కోపంగా. వాట్, నిత్యాకేమైంది తేజ్ అడిగాడు చందు షాకింగ్గా. నేను రావడానికి ఎలా లేదు అన్నా నైట్ అయిపోతుంది, ఈలోపు నువ్వు వెళ్ళి ఆరుని అమ్మ దగ్గర ఉంచి నువ్వు వరుణ్కి హెల్ప్గా వెళ్ళు. అండ్ మన బాడీ గార్డ్స్కి చెప్పు, ఇంట్లోకి కనీసం ఈగ కూడా దూరడానికి వీల్లేదు. రియా కనిపిస్తే వెంటనే తనని బంధించండి. అండ్ ఆ సంతోష్ గాడు ఎక్కడున్నా కూడా నేను వచ్చేసరికి వాడు నా కాళ్ళ దగ్గర పడుండాలి. హాస్పిటల్లో మావయ్యకి అబ్బాయికి కూడా సెక్యూరిటీని ఉంచు. ఇంకా నేను రంగంలోకి దిగాల్సిన టైం వచ్చింది. ఆ రియా అండ్ సంతోష్లకి నాతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో తెలిసి తీరాలి అన్నాడు కోపంగా. సరే తేజ్, నువ్వు మను జాగ్రత్తగా రండి అని చెప్పి కాల్ కట్ చేశాడు చందు. వెంటనే సంయుక్త గారికి చెప్పేసి అక్కడి నుంచి ఆరు దగ్గరికి వెళ్ళాడు తనని ఇంటికి తీసుకుని రావడం కోసం. వరుణ్ షాపింగ్ మాల్లో ఉన్న అన్ని సీసీ కెమెరాస్ చెక్ చేసే పనిలో పడ్డాడు. అసలు తనకి ఏం అర్థం కావడం లేదు. నిత్య కనిపించకుండా ఉంటే పిచ్చివాడిలా ఉన్నాడు వరుణ్. చందు వెళ్ళి వరుణ్ణి చూశాడు. వరుణ్, నువ్విలా ఉంటే నిత్యాన్ని ఎలా కనిపెడతావు? ముందు నువ్వు స్ట్రాంగ్గా ఉండు అని చెప్పాడు వరుణ్ భుజం మీద చేయి వేసి.
వరుణ్ చందుని గట్టిగా హగ్ చేసుకొని, నాకేం చేయాలో అర్థం కావడం లేదు చందు. నిత్య ఒక్క ఫుటేజ్లో కూడా కనిపించలేదు. తను ఎక్కడికి వెళ్ళిందో కూడా తెలియడం లేదు అన్నాడు వరుణ్ బాధగా. ఏం కాదు వరుణ్, నువ్వేం కంగారు పడకు. నీకు ఎవరి మీదైనా అనుమానం ఉందా అడిగాడు చందు డౌట్గా. లేదు చందు, ఆల్రెడీ ఉన్న వాళ్ళందరినీ రాత్రి నుంచి ఫుల్గా కోటింగ్ ఇస్తున్నాను, అయినా వాళ్ళు తెలీదు అనే చెప్తున్నారు అన్నాడు వరుణ్ బాధగా. ఈ మధ్య నువ్వెవరినైనా అరెస్ట్ చేయడం లాంటివి ఏమైనా చేశావా అడిగాడు చందు డౌట్గా. హా, ఈ మధ్య పబ్లో ఆరుతో కొంచెం అసభ్యంగా ప్రవర్తించాడని ఆ సంతోష్ని అరెస్ట్ చేశాను, కానీ వాడు తప్పించుకొని పారిపోయాడు అని చెప్పాడు ఏదో ఆలోచిస్తూ. ఏ సంతోష్ అడిగాడు చందు డౌట్గా. అదేరా, రియాతో కలిసి తేజ్ని మోసం చేశాడు కదా సంతోష్ వాడు అని చెప్పాడు వరుణ్. ఇప్పుడు నువ్వు కొట్టిస్తున్న వాళ్ళలో ఆ సంతోష్ గడున్నాడా అడిగాడు చందు డౌట్గా. లేడ్రా, వాడు ఎక్కడున్నాడో తెలియలేదు అన్నాడు వరుణ్. ఒకవేళ ఆ సంతోష్ గాడే అనుకుంటూ ఫాస్ట్గా సంయుక్త గారికి కాల్ చేశాడు చందు. సంయుక్త గారు, చందు చెప్పు, నిత్య గురించి ఏమైనా తెలిసిందా అడిగారు కంగారుగా. లేదా ఆంటీ. అవును, ఇంట్లో రియా ఉందా అడిగాడు చందు డౌట్గా. లేదు చందు, ఏమైంది అడిగారు సంయుక్త గారు. ఏం లేదు, నేను మళ్ళీ కాల్ చేస్తా అని చెప్పేసి కాల్ కట్ చేశాడు చందు. వెంటనే అయాన్ ఉండే ఇంటి దగ్గర ఉంచిన తన మనుషులకి కాల్ చేశాడు, అక్కడుందేమో అని. అక్కడ కూడా లేదు అని తెలియడంతో తన అనుమానం ఇంకా బలపడింది. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.